ఆస్నాద్ గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో గోమాస శ్రీనివాస్ పై మండిపడ్డ కాంగ్రెస్ పార్టీ చెన్నూరు మండల అధ్యక్షుడు ముత్యాల బాపాగౌడ్. చెన్నూరు మండలంలోని ఆస్నాద్ గ్రామంలో ఏదైతే నిన్న వడ్ల సెంటర్ కి గోమాస శ్రీనివాస్ వచ్చి ఇబ్బందులు లేని సెంటర్ని మరియు చెన్నూరు గౌరవ శాసనసభ్యులు గడ్డం వెంకటస్వామి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని చెన్నూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల బాబాగౌడ్ చెబుతూ, వెంకటస్వామి కుటుంబం ప్రజల పక్షాన నిలబడితే ప్రజలకు న్యాయం చేస్తుంది. అధికారం లేనప్పుడు కూడా వివేక్ వెంకటస్వామి స్కూల్ విద్యార్థులకు బెంచీలు మరియు గ్రామ ప్రజలకు త్రాగునీటి కొరకు తన స్వంత ట్రస్ట్ తో బోర్లు వేయించారు. అలాంటి మచ్చలేని మా నాయకుడిని మీలాంటి వలసలు వచ్చి అనడం సరైంది కాదు అని హెచ్చరిస్తున్నా, ఇప్పటికైనా మీ స్థాయిని గుర్తు చేసుకోండి. ఎలక్షన్స్ రాగానే మాయమాటలు చెప్తూ రావడం కాదు, ప్రజల కోసం మీరేం చేశారో చెప్పండి. చెన్నూరు నియోజకవర్గం అభివృద్ధికి వివేక్ వెంకటస్వామి అహర్నిశలు కృషి చేసి అభివృద్ధి చేస్తారు అని చెప్పడం జరిగింది.
దమ్ముంటే బీజేపీ క్యాండిడేట్ ఆస్నా గ్రామానికి వచ్చి ఒక వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని విమర్శించుడు అది సరైనది కాదు. ఆయన ఒక వలస పచ్చని ఎవరన్నారు? వలస పచ్చని ఒక గోమా శ్రీనివాసు వివేక్ కుటుంబం అన్నాడు. వలస పచ్చి ఆయన కాదు, వలస పచ్చి అంటే ఆయన గోమా శ్రీనివాసు. గోమా శ్రీనివాస్ అనేట ఆయన ఎక్కడ, ఆయన ఎక్కడ ఒక ఎలక్షన్ రాగానే నేను గోమా శ్రీని వచ్చి ఒక పెద్దపల్లి కాన్స్టిట్యూన్సీ నాదంటాడు, ఇటు చెన్నూరు కాన్స్టిట్యూన్సీ నాదంటాడు. అది ప్రతి సంవత్సరం అదే ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు వచ్చి కనబడతాడు గోమా శ్రీనివాస్ అని. వలస పచ్చడి వెంకటస్వామి కుటుంబం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే వెంకటేశ్వర కుటుంబం. ఒక బోరేసిన చరిత్రలో కూడా ఇది గోమా శ్రీనివాస్ కాదు, బీజేపీ కాదు ఉన్నదా? ఏ ఊరికి పోయినా కూడా బ్రహ్మరథం వెంకటస్వామి కుటుంబానికి కడతారు. ఏ ఊరికి పోయినా కూడా వెంకటస్వామి గుర్తింపు ఉన్నది. ఏ ఊరికి పోయినా వివేక్ వెంకటస్వామి ఉన్నది. ఒక బోరేసి నువ్వు ఇక్కడ వచ్చి ఇక్కడ మాట్లాడాలి, సవాల్ ఇవ్వాలి. ఇలా అవినీతి జరగని సెంటర్కి వచ్చి ఇలా అవినీతి అని నువ్వు ఒక 3 కిలోల కటింగ్ అన్నది చరిత్ర. నువ్వు ఇవాళ రేపు చర్చలకు అత్త సెంటర్ మీద ఒక 3 కిలోల కటింగ్ ఉన్నదని ఇక్కడ ఇదే సెంటర్కి వచ్చి నువ్వు మాట్లాడు. చరిత్ర ఉంటే నీ దమ్ముంటే ఇవాళ రేపు వచ్చి ఇక్కడ చర్చలకు రా, నీ దమ్ముంటే. వివేక్ వెంకటస్వామిని గెదుగుతా అది చేస్తా అనేది కాదు. దమ్ము లేకపోతే తప్పు లేని మాటలు వస్తే నిన్ను గెదుగుడవుతుంది, చెన్నూరు ప్రజలు నిన్ను గెదుగుడవుతుంది. అది జాగ్రత్త. గోమా శ్రీనివాసు అట్లాంటి తప్పుడు సమస్యలు మాట్లాడకు. వివేక్.